అంటే జ్ఞానం ఉన్నప్పుడు ఏమవుతుందంటే అమ్మా, ఒక వీడియో చాలా పది పదిహేను ఏళ్ల క్రితం చూసింది.
హ్మ్.
అందులో రవిశంకర్ గారు చెప్తారు,
ఆ!
you cannot convert me because I'm already convert from bottom to top to bottom అంటారు.
ఆ!
కాబట్టి మానసిక దృఢత్వం లేకపోతే ఎవరైనా అంతే అమ్మా.
అంతే కదండీ! అది బలహీనతనం.
జ్ఞానం ఉండాలమ్మా, జ్ఞానం.
ఆ!
ఇప్పుడు స్వామికి నైవేద్యం పెట్టానమ్మా,
హ్మ్. ఆ!
ఏదో స్వీటు హాటు నైవేద్యం పెట్టా,
ఆ!
అది తీసేటప్పుడు పెట్టేటప్పుడు వాసన వస్తుందా?
ఆ!
తినే తినే నాలుగు నోట్లు వేసుకో అని చెప్తుంది మనస్సు.
అవునండి. అవునండి.
కానీ నా నియమం ఏంటి? రాత్రులు తిన్నాం,
అవునండి.
అది నా నియమం. అందుకని వేడి నీళ్ళు తాగుతాను, లేకపోతే పాలు తాగుతాను,
ఆ! ఆ!
అది నా నియమం. అందుకని మనస్సుకి ఎవరైతే శిక్షణ ఇవ్వరో వాళ్ళందరూ గొర్రెలుగా మారతారు,
ఆ! <chuckles> ఆ!
అంతే. అందుకని మనం prevention is better than cure.
హ్మ్. అవును స్వామి.
మనం పిల్లలకి, బంధువులకి, స్నేహితులకి ఎవరికైనా చెప్పవలసిన మాట ఏమిటంటే,
ఆ! హ్మ్.
మనం చాలా గొప్ప దేశంలో పుట్టాం, చాలా గొప్ప వారికి మనం వారసులం.
హ్మ్.
ఓ ఆదిభట్ల నారాయణ దాస్ గారు కావచ్చు, ఓ నన్నయ్య తిక్కన కావచ్చు, ఒక వేమన కావచ్చు, ఒక శ్రీకృష్ణ దేవరాయలు కావచ్చు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. పొద్దున కూడా ఎవరితోనోనండి.
అమ్మా
ఆహ్, ఒ ఒక క్రిస్టియన్ మేడమ్ ఎవరో మార్నింగ్ నేను భాష్యం స్కూల్‌లో చేస్తానండి.
అమ్మా
హిందీ Teacher వర్క్ చేస్తా. ఒక టీచర్ ఎవరో అన్నారు. ప్రైజ్ లార్డ్ అంటే దండం పెట్టుకొని ఎళ్ళిపోయాం. జై శ్రీరామ్ అంటే చూపిస్తారండి అన్నారు. మేము సర్వే జన సుఖినో భవంతు అంటాం. మీరు అంటారన్నాం. పొద్దున కూడా ఫైటింగ్ అయిందండి స్కూల్‌లో.
ఫైటింగ్ ఏం లేదమ్మా, ఎడ్యుకేట్ చేయాలి. ఎవరిని ఫైట్ చేయకూడదు, ఎందుకంటే వాళ్ళంతా మన వాళ్ళే.
చేయలేం కదా స్వామి. చేయలేము. చేయలేము అసలు మన వల్ల కావట్లా.
కాకపోయినా మీకు రెండు పాయింట్లు చెప్తాను అమ్మా.
హ్మ్.
పాయింట్ వన్, if it is
హ్మ్. ఏం లేదండి చిన్న ఇష్యూ. పొద్దున్న అడ్మిషన్ పూజని ఏదో చేశారు స్కూల్‌లో.
అమ్మా
మేమందరం చెప్పులు తీసుకొని వెళ్ళాం. చెప్పులు తీసుకొని డైరెక్ట్ సిస్టమ్ దగ్గరికెళ్ళిపోయారు. తీసేయండి చెప్పులు తీసిరండి అన్నా. ఆ! మేము ఇట్లాంటివి బిలీవ్ చేయమండి అన్నారు. ఏం బిలీవ్ చేస్తారు అన్నారు. అహా! This type of అన్నారు. మేము ఆల్ టైప్స్ బిలీవ్ చేస్తాం. మీరు కొంచెం చెప్పులు తీసి రండి అనన్నా. అక్కడ కొంచెం చిన్న issue అయింది.
very good very good very good very good అవ్వాలి. అయితే ఇప్పుడు పాయింట్ ఏంటంటే అమ్మా, వాళ్ళు ఎదవలనే విషయం మీకు తెలుసు.
హ్మ్.
మనం మా ఇలా ఇష్యూ అయితే ఏమవుతుందంటే వాళ్ళు ఎదవలనే విషయం వాళ్ళకి తెలియకపోయినా ఇతరులకు తెలుస్తుంది.
హ్మ్.
మీకు అర్థమైందా? క్రైస్తవం అనేది దరిద్రం అనేది మనకి తెలిస్తే సరిపోదు, ఇతరులకు తెలియాలి. ఫైనల్గా వాళ్ళకు కూడా తెలిస్తే సరిపోతుంది.
అంతకుముందు కూడా అసలు ఇంత డీప్ గా వింటాం వచ్చాక కొద్దిగా కరోనా టైంలో చూసాం స్వామి పూర్తిగా. అంతకుముందు తెలియదు కానీ కరోనా టైంలో పూర్తిగా ఖాళీగా ఉన్నాం కదండి.
అవును అమ్మ.
స్కూల్స్ కూడా లేవు.
అవును.
ఏకైక మార్గం అన్ని చూడటమే కదా టైం పాస్ కి.
అమ్మ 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 అమ్మ.
అలా చూసే కొద్దీ చూసే కొద్దీ కరుణాకర్ గారు ఒకరు, లలిత్ కుమార్ గారు, మీరు,
అమ్మ అమ్మ అమ్మ.
ఇప్పుడు అభిమన్యు సేన అని ఇంకొకరు ఏదో కొంచెం అడిక్ట్ అయ్యామండి.
అవును అవును.
ఇంక ఇవే చూస్తున్నాం.
అమ్మ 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 అమ్మ.
ఈయనకి నాకు అదే పని. ఒకసారి నేను అట్లా చూస్తుంటానే ఈయన నాకు తెలుసు అన్నారు.
<laughs>
రెండేళ్ల నుంచి చూస్తున్నాను నేను అన్నా. నేను ఫాలోవర్నే అన్నా.
అమ్మ అమ్మ అమ్మ.
అవునా ఏదో చూసేస్తున్నావు రాత్రి నన్ను వదిలేసి అని అన్నారు ఈయన.
అమ్మ అమ్మ అమ్మ.
ఈయన నిద్రపోతే తొందరగా నిద్రపోతారండి. నేను మా పిల్లల దగ్గరికి వెళ్ళి నిద్ర పట్టకపోతే ఇంక ఏ వీడియోస్ చూడడమే చూడడమే చూడడమే.
అమ్మ <laughs> అమ్మ అమ్మ.
కరుణాకర్ గారు కూడా చాలా సటైరికల్ గా మాట్లాడుతున్నారండి, కాల్చి వాత పెట్టినట్టే ఉంటది.
అవును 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 అవును.
నిజంగా అది వింటే సిగ్గుపడాలి. ఇంకా అసలు ఆ పదం అనేది అర్థం తెలియదు అనుకోండి వాళ్ళకి.
ఆహాహా అమ్మా, మీరు మీరు అది ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎందుకంటే పంది దగ్గర నుంచి పరిశుభ్రతని, క్రైస్తవుల దగ్గర నుంచి నీతిని,
ఉమ్. ఆ,
అంటే వాళ్ళు జాతి తక్కువలే కదా గొర్రెల కింద మారేది. ఇప్పుడు నేను ఓపెన్గా వాళ్ళకి నెంబర్ ఇస్తా,
అంతేనండి. ఆ
ఆఫర్ ఇస్తా, సవాల్ చేస్తా.
నిన్న కూడా చూసామండి అది ఇరవై ఆరు క్వశ్చన్లు.
నువ్వు ఏమడిగినా వాళ్ళ దగ్గర తిట్టి వెళ్ళిపోతారు అంతే.
ఈయన పొద్దుటూరుది రీసెంట్ గా అన్నారు, లేదు నేను తను చాలా కాలం క్రితం నుంచి ఆయన ఆఫర్ ఇస్తున్నారు, ఎవరి ఇయర్ ఆయన ఆఫర్ పెంచుకుంటూ వెళ్తున్నారు అని అన్నా.
<laughs> అవును అమ్మా. ఆ పొ అమ్మ అసలు ఫస్ట్ పదమ్మా, తర్వాత పాతికి చేసాం, తర్వాత యాభై చేసాం, తర్వాత డెబ్బై చేసాం.
మీరు ఫస్ట్ యాభై లక్షలు ఇచ్చారు కదా స్వామి. నేను యాభై ఎప్పుడు విన్నాను స్వామి, నేను యాభై ఎప్పుడు విన్నా.
అవునమ్మా.
నేను ఈయనతో అన్నా ఆయన ఆఫర్ ఎవ్రీ ఇయర్ పెంచుతూ వెళ్తున్నారు అని.
ఈ పొద్దు అవును.
స్వామి నమస్తే చెప్పుదా మా పాప స్వామి మాట్లాడుతున్నారని ఆశ్చర్యపోతుంది.
శి <laughs>
నా పెద్ద కూతురండి శివాని.
శివాని శివాని
శివాని radha manohar das స్వామి వింటాం రోజు.
అమ్మ అమ్మ
ఆ మా పాప నమ్మలేకపోతుంది, ఆయన ఏంటి నీతో మాట్లాడడం ఏంటి అంటుంది.
<laughs>
అదృష్టం అనుకోవాలండి.
అమ్మ అమ్మ
ఇంత అన్న ఒక్కసారి వెళ్ళి ఆయనకు ఒక్కసారి కాళ్ళకి నమస్కరించి వచ్చేస్తా అన్న.
అమ్మ అమ్మ
ఓపెన్ గానండి ఆయన లలిత్ కుమార్ గారు, మీరు తిరుపతిలో అన్య మతస్థులు అక్కడ ఉండొద్దు అన్నాడు ఆయన కూడా.
అమ్మ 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 అమ్మ.
లలిత్ కుమార్ గారు ఆయన ధర్నా కూడా చేశారండి.
అవును అవును. అమ్మ
మనం వెళ్ళలేము, మనం అందులోకి వెళ్ళలేము, మన పరిస్థితులు మన సిచ్యుయేషన్స్ సపోర్ట్ చేయవు. కనీసం ఇట్లా చూసన్నా సరే మానసిక తృప్తి స్వామి.
అమ్మ అమ్మ అమ్మ
నిజంగా అదృష్టం స్వామి ఈ రోజు మీరు మాతో మాట్లాడడం. అసలు కలుస్తుందా కదా, ఆన్లైన్ లోనే ఉన్నారు స్వామి, మాట్లాడవా అని అడిగాను మా ఆయన్ని.
<laughs> అమ్మ
ఇదిగో రండి.
అమ్మ
నిజంగా స్వామి
ఆ, భోజనం భో- భోజనం అయిపోయిందా?
ఆ? రాత్రులు కదా, రాత్రులు తినం, ఓన్లీ నీళ్ళు.
అచ్చా అచ్చా ఆ,
అంతే అంతే, ఒక భోజనమే.
అదేలే.
ఆ.